జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది కిష్కింధ కాండం ముప్పైవ సర్గలో ఉన్నాం. శరదృతువును వర్ణనము, సుగ్రీవుని వద్దకు వెళ్ళమని లక్ష్మణుని శ్రీరాముడు ఆజ్ఞాపించుట, ఈ రెండు ఈ సర్గలో కనిపిస్తాయి. ఈ విధముగా ఆజ్ఞాపించిన సుగ్రీవుడు గృహములోనికి వెళ్ళిపోయాను. ఆకాశము మేఘములచే విడవబడి తెల్లగా ప్రకాశించుచుండెను. చంద్రమండలము నిర్మలముగా కనబడుచుండెను. శరత్కాల రాత్రి వెన్నెలచే పూయబడి ఉండెను. కామ శోకముల చేత పీడితుడై వర్షాకాలమును గడిపిన శ్రీరాముడు సుగ్రీవుడు కామభోగములలో ఆకర్షితుడై ఉండుటను గమనించి జనకాత్మజ నష్టయగుటను స్మరించుతూ కాలము గడిచిపోయినట్లు గుర్తించి చాలా దుఃఖితుడై మూర్ఛ చెందెను. బుద్ధిమంతుడైన ఆ శ్రీరాముడు క్షణకాలంలో మరలా స్పృహ చెంది మనస్సులో ఉన్న సీతను గూర్చి చింతించెను. ఆకాశము నుండి మేఘములు మెరుపులు తొలగిపోయెను. సారస పక్షుల ధ్వనులతో అది మారుమ్రోగుచుండెను. అట్టి నిర్మలమైన ఆకాశమును చూచి శ్రీరాముడు దీనమైన వాక్కుతో విలపించెను. బంగారము చేతను ధాతువుల చేతను అలంకృతమైన ఆ పర్వత శిఖరంపై కూర్చుండి శ్రీరాముడు శరత్కాలమునందలి ఆకాశమును చూచి ప్రియురాలిని గూర్చి ఇట్లు తలచెను. సారస పక్షుల ధ్వనుల వంటి కంఠధ్వని గల యువతి అయిన ఏ సీత సారస పక్షుల ధ్వనులు వినుచు పూర్వము నాతో ఆశ్రమంలో విహరించుచుండెడుదో అట్టి సీత ఇప్పుడు ఎట్లు విహరించుచున్నదో కదా, ఎక్కడ ఉన్నదో కదా, ఎట్లు కాలము గడుపుతున్నదో కదా. పుష్పించి బంగారు వికారములైనవి వలె ఉన్న నిర్మలమైన అసన వృక్షములను చూచి వెంటనే నా కొరకై అటు ఇటు పరికించి నన్ను చూడక ఆ సీత ఎట్లు కాలము గడుపుతున్నదో కదా. అందమైన సకల అవయవములు కలది, మధురముగా మాటలాడునది అయిన ఏ సీత పూర్వము కలహంసల మధురధ్వనులు విని మేల్కొనుచుండెడదో నా ప్రియురాలైన ఆ సీత ఇప్పుడు ఎట్లు కాలము గడుపుతున్నదో కదా. పద్మముల వంటి విశాలమైన నేత్రములు కల ఆ సీత కలిసి తిరుగుతున్న చక్రవాక పక్షుల ధ్వనులు విని ఏమైపోవునో కదా. నేను సరస్సులలోనూ నదులలోనూ దిగుడు బావులలోనూ అరణ్యములలోనూ వనములలోనూ సంచరించుతున్నను లేడి కన్నుల వంటి కన్నులు గల ఆ సీత దగ్గర లేకపోవటచే సుఖమును పొందజాలకున్నాను. శరత్కాల గుణములతో నిండిన మన్మధుడు ఆ సీతను కూడా నా వినియో వియోగము వలనను సౌకుమార్యముల వలనను అధికముగా పీడించుచుండును. నరులలో శ్రేష్ఠుడైన శ్రీరాముడు దేవేంద్రుని నుండి వర్షోదకమును కోరుతున్న చాతక పక్షి వలె ఈ విధముగా విలపించెను. ఫలముల కొరకై పర్వతము చర్యల యందు తిరిగి వచ్చిన లక్ష్మణుడు దుఃఖాక్రాంతుడైన అన్నగారిని చూచెను. ఉత్తమమైన మనస్సు గల ఆ లక్ష్మణుడు జనశూన్యమైన ప్రదేశములో ఒంటరిగా కూర్చుండి సహింప శక్యము కాని చింతనతో ఉన్న సంజ్ఞ కోల్పోయి ఉన్న స్పృహ కోల్పోయి ఉన్న అన్నగారిని చూచి అతని దుఃఖము వలన చాలా దీనుడై తొందరపడుతూ దీనముగా ఇట్లు పలికెను. ఓ పూజ్యుడా, ఈ విధముగా కామమునకు వసుడవగుట చేత ఏమి ప్రయోజనము? తన పురుష పురుషకారమును అణిచుకొనుట చేత ఏమి ప్రయోజనము ఉండదు. లజ్జాకరమైన ఇట్టి ప్రవృత్తి చేత చిత్తస్థైర్యము నశించును. ఇట్లు చిత్తస్థైర్యమును కోల్పోయిన పిమ్మట ఏ కార్యము సిద్ధించదు. నీవు మనస్సులోని దైన్యమును విడిచి కార్యమునందు శ్రద్ధను చూపుము. మనస్సును నిర్మలము చేసుకొనుము. ధైర్యోపాయముల చేత కాలమును వశము చేసుకొనుము. సుగ్రీవాదుల సహాయ సామర్థ్యమును సంపాదించుము. కార్యసిద్ధికి హేతువైన దేవతోపాసనాది కర్మలు చేయుము. నీవు నాథుడిగా ఉన్న సీతను ఇతరులెవ్వరూ పొందజాలరు. ప్రజ్వలించుతున్న అగ్నిజ్వాలను సమీపించిన వాడెవ్వడు కాల్చబడకుండా ఉండడు. శ్రీరాముడు లక్ష్మణునితో స్వభావ సిద్ధము, హితము, భవిష్యత్తులో మంచి చేసేది పథ్యము, ఆ సమయమున మంచి చేయినది, నీతి సహితము, సామముతో కూడినది, ధర్మార్థ సంగతము అయిన వాక్యమును పలికెను. ఓ లక్ష్మణ, తలపెట్టిన కార్యము నెరవేరుట్లో ఎట్టి సంశయము లేకుండునట్లు చూసుకొనవలను. క్రియా విశేషమును అవలంబించవలను. సాధించుటకు కష్టమైన వృద్ధి పొందిన కార్యము వలన కలుగు ఫలమును కూడా ఆలోచించుకొనవలను. పిమ్మట శ్రీరాముడు పద్మనేత్రముల వంటి నేత్రములు గల సీతను గూర్చి చింతించుతూ శుష్కించుతున్న ముఖముతో లక్ష్మణునితో ఇట్లు పలికెను. దేవేంద్రుడు ఉదకము చేత భూమికి తృప్తి కలిగించి సస్యములు మొలచునట్లు చేసి తన కర్తవ్యమును పూర్తి చేసుకొన్నాడు. దీర్ఘముగాను గంభీరముగాను ధ్వని చేయుచు పర్వతముల ముందు వృక్షముల ముందు ఎగురుతున్న మేఘములు ఉదకమును విడిచి శాంతించినవి. నీలోత్పలముల దళముల వలె నీలవర్ణము గల మేఘములు పది దిక్కులను నల్లగా ఉండునట్లు చేసినవి. ఇప్పుడు మదము తగ్గిన గజముల వేగము వలె వాటి వేగము తగ్గింది. జలముతో నిండిన మేఘములు కుటజ అర్జున పుష్పముల సువాసనలతో వీచుతున్న వర్షపు గాలులు సంచరించి ఇప్పుడు విరమించినవి. మేఘములు, ఏనుగులు, నెమళ్ళు, సెలయేర్లు వీటి ధ్వని హఠాత్తుగా ఆగిపోయింది.
పెద్ద మేఘములు కురిసిన వర్షముల చేత తడిసి నిర్మలములైన చిత్రమైన చర్యలు గల పర్వతములు చంద్రకిరణముల చేత పూయబడినవా అన్నట్లు ప్రకాశించుతున్నవి. శరత్కాలము ఇప్పుడు ఏడాకుల అరటి చెట్ల శాఖలకు, నక్షత్ర సూర్య చంద్రుల కాంతులకు, ఉత్తమములైన గజముల విలాసములకు శోభను పంచి ఇచ్చుచున్నది. అనేకములైన ఆశ్రమముల యందు విచిత్రమైన శోభ గల శరత్కాల గుణముల చేత ఏర్పడిన లక్ష్మి ఇప్పుడు సూర్యుని కరాగ్రముల చేత వికసింపచేయబడిన పద్మ సరస్సులలో అధికముగా ప్రకాశించుతున్నది. ఏడాకుల అరటి చెట్ల పుష్పముల సుగంధమును తుమ్మెదలు గుంపులు గానము చేయుచు అనుసరించుచున్నవి. వాయువును అనుసరించి వ్యాపించుతున్న ఆ సుగంధము మత్త గజముల దర్పమును తొలగించుచు ప్రకాశించుతున్నది. విశాలమైన రెక్కలు గల చక్రవాక పక్షులు మహానదులు ఇసుక తిన్నెల మీదకు ఎక్కడి నుండో వచ్చినవి. సరస్సుల యందు అధిక ప్రేమగల ఆ చక్రవాకములు దేహములు పద్మముల పొడి చేత కప్పబడి ఉన్నవి. అభ్యాగతములైన అట్టి చక్రవాకములతో హంసలు ఆడుకొనుచున్నవి. శరదృతు శోభ మదము చేత ప్రగల్భములైన ఏనుగుల ఎందును, గర్వించిన వృషభముల సముదాయముల ఎందును, నిర్మలమైన ఉదకము గల నదుల యందు విభజించబడి ప్రకాశించుతున్నది. వనములలో ఉన్న నెమళ్ళు మేఘముల చేత విడువబడిన ఆకాశమును చూచి పింఛములనే ఆభరణములను విడిచివేసినవి. వాటి శోభ తొలగినది. ఉత్సవము సమాప్తమైనది. ప్రియురాండ్రపై వాటికి ఆసక్తి తగ్గినది. ఈ స్థితిలో అవి ధ్యానించుచున్న వలె అయినవి. మనోహరమైన సుగంధము కల బంగారు వర్ణము కల అనేక ప్రియవృక్షములు వన మధ్యములను ప్రకాశింపచేయునట్లున్నవి. నేత్రములకు మనోహరములైన ఆ వృక్షముల శాఖ అగ్రములు పుష్పముల భారాతిశయము చేత వంగినవి. ఇప్పుడు తమ భార్యలతో కూడిన ఉత్తమములైన గజములు మందముగా నడుచుతున్నవి. ఆ గజములకు వనములు పద్మ సరస్సులు చాలా ప్రీతిపాత్రములు. పుష్పముల సువాసన ఆఘ్రాణించుటచే మత్తెక్కిన ఆ గజములు గండస్థలముల నుండి మదోధికము స్రవించుచున్నది. మేఘములు తొలగిపోవుటచే ఆకాశము శుభమైన ఖడ్గము రంగులో ఉన్నది. నదీ జలముల ప్రవాహములు కృషించినవి. కలువల సువాసనలతో నిండి చల్లగా ఉన్న వాయువులు వీచుచున్నవి. చీకటి తొలగి దిక్కులు ప్రకాశించుతున్నవి. సూర్యుని ఎండ ప్రసరించి పంకము ఎండిపోవుటచే చాలా కాలమునకు భూమి నుండి దట్టమైన పరాగము ఎగురుతున్నది. ఇది పరస్పరము వైరముతో ఎదిరించుతున్న రాజులు యుద్ధ ప్రయత్నము చేసే సమయము.
వృషభములు ఇప్పుడు చాలా ఉత్సాహముతో మదముతో నిండినవై గోవుల మధ్య నిలిచి ఇతర వృషభములతో యుద్ధము చేయుటకు ఉద్యుక్తములవుతున్నాయి. వీటి శరీర కాంతి శరత్కాలమునకు సంబంధించిన గుణముల చేత చాలా అధికముగా ఉన్నది. వాటి శరీరములు పరాగముచే కప్పబడి ఉన్నవి. తీవ్రమైన అనురాగముతో ఈ ఆడ ఏనుగులు ఇతర ఆడ ఏనుగులతో కలిసి మందముగా నడుచుచు అరణ్యముల్లో సంచరించుచున్న మదించిన తన భర్త అయిన మగ ఏనుగును అనుసరించి వెళ్ళుచున్నది. వర్షాకాలమునందు నెమళ్ల ఉత్తమాలంకారములైన పింఛములన్నీ రాలిపోయినవి. అవి నదీ తీరములను చేరి అక్కడ ఉన్న సారస పక్షుల సముదాయములచే ధిక్కరించబడుతున్నవా అన్నట్లు దీనములై ఉత్సాహశూన్యములై సంచరించుతున్నవి. గండస్థలముల నుండి మదోదకము కారుచున్న మహాగజములు ఘీంకార ధ్వనుల చేత సరస్సులలో ఉన్న కారండవ చక్రవాక పక్షులను భయపెట్టుతూ వికసించిన పద్మములచే అందముగా ఉన్న ఆ సరస్సులోని జలమును ఎక్కువగా క్షోభింపచేయుతూ త్రాగుతున్నవి. నదులలోని బురద ఎండిపోయింది. ఇసక కనబడుతున్నది. నీరు నిర్మలముగా ఉన్నది. ఆవుల గుంపులు వచ్చి చేరుతున్నవి. సారస పక్షుల ధ్వని వినపడుతున్నది. అట్టి నదుల వద్దకు వచ్చి హంసలు సంతోషముతో వ్రాలుతున్నవి. ఇప్పుడు నదులు, మేఘములు, సెలయేళ్ళు, తీవ్రమైన గాలులు, నెమళ్ళు, మంచి రోజులు గడిచిపోయిన కప్పలు, వీటి అన్నిటి ధ్వనులు శాంతించినవి. సర్పములు వర్షాకాల ప్రారంభం నందు బిలములలో ప్రవేశించి అక్కడనే ఉండిపోవుటచే వాటి శరీరములు బాగుగా కృషించినవి. ఆకలిచే పీడించబడుతున్న అనేక వర్ణములు గల భయంకరమైన విషము గల ఆ సర్పములు బిలముల నుండి బయటకు వచ్చుచున్నవి. ప్రకాశించుతున్న చంద్రుని కిరణముల స్పర్శ వలన కలిగిన హర్షము చేత ప్రకాశించుతున్న నక్షత్రములు గల రాగము గల సంధ్య తానే ఆకాశమును విడుచుతున్నది. ఏమి ఆశ్చర్యము! రాత్రి తెల్లని వస్త్రము ధరించిన స్త్రీ వలె ప్రకాశించుతున్నది. ఉదయించిన చంద్రుడే దీని అందమైన ముఖము. నక్షత్ర సముదాయములే వికసించిన అందమైన నేత్రములు. వెన్నెలయే వస్త్రాచ్ఛాదనము. పండిన వరిగింజలను తిని ఆనందముతో వేగముగా ఎగురుచున్న సారస పక్షుల అందమైన పంక్తి గాలికి ఎగురుచున్న పుష్పమాల వలె ఆకాశమును ఆక్రమించుతున్నది. విశాలమైన చెరువులో ఉన్న ఉదకము తెల్లని కలువలతో నిండి ఉన్నది. దీనిలో ఒక హంస నిద్రించుతున్నది. అందుచే అది రాత్రి సమయమున మేఘములన్నీ తొలగిపోయి పూర్ణచంద్రునితోనూ నక్షత్రగణములతోనూ ప్రకాశించుతున్న ఆకాశము వలె ఉన్నది. ఇప్పుడు శ్రేష్టమైన దిగుడు బావులు వ్యాపించి ఉన్న హంసలచే సంసలనే వడ్డాణముతోనూ వికసించిన పద్మముల కలువల పంక్తులతోనూ అలంకరించుకొని ఉత్తమ స్త్రీల వలె అధిక శోభతో ప్రకాశించుతున్నవి. ప్రాతకాలమునందు వేణుధ్వనులచే ప్రకటించబడిన వాద్యములతో కలిసినది, వాయువు చేత వ్యాపించబడినది, అంతటా వ్యాపించినది అయిన శబ్దము గుహలలోని వృషభముల శబ్దము ఒకదానినొకటి అధికము చేయుచున్నట్లున్నవి. పుష్పములనే నవ్వులు కలిగినవి, మందమైన వాయువు చేత కదల్చబడుతున్నవి, ఉతికిన తెల్లని పట్టుబట్టల వలె ప్రకాశించుతున్నవి అయిన కొత్త రెల్లులచే నదీ తీరములు శోభింపబడుతున్నవి. వనములలో నిరంకుశంగా ప్రవర్తించేవి, మధుపానమునందు శౌర్యము కలవి, పద్యముల పద్మముల పరాగముల చేతను ఆసన పుష్పముల చేతను పరాగమముల చేతను పచ్చగానున్నవి అయిన మదించిన తుమ్మెదలు ప్రియురాండ్రతో కలిసి సంతోషించుతూ వనములలో గాలికి అనుకూలముగా ఎగురుతున్నవి. నిర్మలము పుష్పములనే నవ్వు కలది, క్రౌంచ పక్షుల ధ్వనితో కూడినది అయిన జలము పండిన వరిచేనును మందమైన వాయువు, నిర్మలమైన చంద్రబింబము ఇవన్నీ వర్షాకాలము గడిచినట్లు చెప్పుతున్నవి. పైకి కనబడుతున్న మీనములనే వడ్డాణములు గల నదులచే స్త్రీల గమనములు ప్రాతకాలములందు ప్రియులచే అనుభవించబడిన మందముగా నడుచుతున్న స్త్రీల గమనముల వలె ఇప్పుడు మందముగా ఉన్నది. చక్రవాక పక్షులతోనూ నాచులతోనూ కూడి పట్టుబట్టల వంటి రెల్లుగడ్డిచే కప్పబడిన నదీముఖములు పత్రరేఖలు చిత్రించి గోరోచనం పూసుకున్న స్త్రీల ముఖముల వలె ఉన్నవి. ఇప్పుడు వనములన్నీ వికసించిన బాణవృక్షముల చేతను అసన వృక్షముల చేతను చిత్రవర్ణములుగా ఉన్నవి. సంతోషించిన తెమ్మెదలు ధ్వని చేయుచున్నవి. అట్టి ఈ వనములలో మన్మధుడు ధనస్సు ధరించి దండించుటకు ఉద్యుక్తుడై తీవ్ర రూపంతో సంచరించుతున్నాడు. మేఘములు మంచి వర్షముల చేత లోకమునకు సంతోషమును కలిగించి నదులను చెరువులను నింపి భూమిని సస్య సమృద్ధము చేసి ఆకాశమును విడిచి కనబడకుండా వెళ్ళిపోయినవి. నవ సంగమ సమయమునందు సిగ్గుపడుతున్న స్త్రీలు జఘనములను వలె శరత్కాల నదులు ఇసక తిన్నెలను మెల్లమెల్లగా చూపుతున్నవి. నిర్మలములైన జలములతో నిండిన చెరువులు మొదలైన జలాశయములు క్రౌంచ పక్షుల ధ్వనుల చేత ప్రతిధ్వనించుతూ చక్రవాక పక్షుల గుంపులతో నిండి అందముగా ఉన్నవి. పరస్పరము వైరము వహించి జయించవలనను కోరిక గల రాజులు ఉద్యమించు సమయము వచ్చినది. ఇది రాజులు యుద్ధయాత్ర ప్రారంభించు సమయము. కానీ సుగ్రీవుడు కానీ అట్టి ప్రయత్నం కానీ కనబట్టలేదు.
పర్వతముల చర్యల మీద ఉన్న అసన, సప్తపర్ణ, కోవిదార, బంధుజీవ వృక్షములు, శ్యామాలతలు పుష్పించినవి. నదుల ఇసక తిన్నెలయందు అంతటను హంసలు, సారస పక్షులు, చక్రవాకములు, క్రౌంచ పక్షులు వ్యాపించి ఉన్నవి చూడుము. ఈ వర్షాకాల మాసములు నాలుగు సీత కనబడక దుఃఖముచే పీడించబడిన నాకు వంద సంవత్సరముల వలె గడిచినది. శ్రీరాముడు అర్జునుడితో చెప్తున్నాడు. ఆడ చక్రవాక పక్షి తన భర్తను అనుసరించినట్లు సీత నా వెనకనే భయంకరమైన ఆ దండకారణ్యంలోనికి, ఉద్యానవనంలోనికి వలె ప్రవేశించినది. రాజ్యమును అపహరించిన నగరము నుండి వెడలగొట్టబడిన నేను ప్రియావిహీనుడనై దుఃఖముతో బాధపడుతున్నాను. అయినను రాజైన సుగ్రీవుడు నాపై దయ చూపుటలేదు. లక్ష్మణ, ఇతడు అనాథుడు, రాజ్యము కోల్పోయినవాడు, రావణుని చేత అవమానించబడినవాడు, దీనుడు, ఇంటికి దూరమైన వాడు, భార్యావియోగముతో బాధపడుతున్నాడు, నన్ను శరణు పొందినాడు అని అనుకొనుచు దుర్బుద్ధి అయిన వానరరాజు సుగ్రీవుడు నన్ను అవమానించుతున్నాడు. దుర్బుద్ధి అయిన సుగ్రీవుడు సీతను అన్వేషించుటకు కాలమును చెప్పి నాతో ఒడంబడిక చేసుకొని తన పని పూర్తి అగుటిచే ఇప్పుడు స్మరించుటలేదు. నీవు కిష్కింధ నగరంలో ప్రవేశించి వానర శ్రేష్ఠుడు, మూర్ఖత్వముతో స్త్రీ సుఖమునందు ఆసక్తుడు అయిన సుగ్రీవునితో నా మాటగా చెప్పుము. తనకు పూర్వము ఉపకారము చేసి కార్యార్థులై తన దగ్గరికి వచ్చిన వారికి మాట ఇచ్చి ఎవడు వారి ఆశను పూరించడో అతడు లోకంలో పురుషాధముడు. ఎవడు శుభమైన అశుభ శుభమైనను అశుభమైనను తాను పలికిన మాటను నిలబెట్టుకొన్నో ఆ వీరుడు ఆ వీరుడు పురుషోత్తముడు. తమ పనులు పూర్తి చేసుకొని ఇంకా పనులు పూర్తి కాని మిత్రులకు ఎవరు అక్కరకు రారో అట్టి కృతజ్ఞులను మరణించిన పిమ్మట కుక్కలు మొదలైన జంతువులు కూడా తినవు. యుద్ధములో బంగారు పైభాగములు గల ధనస్సును నేను లాగుచుండగా మెరుపుల సముదాయము వంటి దాని రూపమును చూడగోరుచున్నావు. నిజము, నేను యుద్ధములో కోపించి భయంకరమైన నారి చరచుచు టంకార ధ్వని చేయగా వజ్రధ్వని వంటి ఆ భయంకరమైన ధ్వనిని మరలా వినవలనని కోరుచున్నావు. మనకు తెలిసిన ఈ సుగ్రీవుడు మనకు ఉపయోగించకుండగా ఇట్లు అయిపోయినవ అయిపోవుగాక. నీవు సహాయకుడుగా ఉన్నంత వరకు నాకేమీ విచారము లేదు.
తన పని పూర్తి చేసుకున్న సుగ్రీవుడు ఈ ప్రయత్నమంతా దేని నిమిత్తమై చేయబడినదో దానికి తగిన సమయము వచ్చినను గుర్తించకున్నాడు. వర్షాకాలమును నిరీక్షించవలసిన కాలముగా ప్రతిజ్ఞ చేసిన సుగ్రీవుడు సుఖముగా విహరించుతూ నాలుగు మాసములు గడిచిపోయిన విషయమును గుర్తించుటలేదు. సుగ్రీవుడు అమాత్య పరిషత్తుతో కలిసి క్రీడించుతూ మద్యపానము చేయుచున్నాడు. శోకముతో దీనులమైన మనపై దయ చూపుట లేదు. వీరుడా, నీవు వెళ్ళి నాకు కోపము వచ్చినచో ఎట్లుండనో సుగ్రీవునికి తెలిపి అతనికి ఈ మాట కూడా చెప్పుము. సుగ్రీవ, మాట మీద నిలబడుము. నేను చంపిన వాలి వెళ్ళిన మార్గము మూసివేయలేదు. అంటే నిన్ను కూడా చంపేస్తాను, నువ్వు మాట వినకపోతాను. వాలి వెళ్ళిన మార్గమున వెళ్ళకము. నేను యుద్ధములో బాణముతో ఒక్క వాలిని మాత్రమే చంపినాను. మాట తప్పిన నిన్ను మాత్రము బంధు సహితముగా చంపెదను. మన కార్యము ఇట్టి స్థితిలో ఉన్నది కాన ఇప్పుడు ఏది మనకి హితమో ఆ విధముగా అతనితో అన్నీ చెప్పుము. ఆలస్యము కాకూడదు, తొందరపడుము. సుగ్రీవుడా, శాశ్వతమైన ధర్మమును దృష్టిలో ఉంచుకొని నాకు చేసిన ప్రతిజ్ఞను సత్యము చేయము. నీవిప్పుడు నా బాణములచే కొట్టబడి మరణించి యమలోకము చేరి అక్కడ వాలిని చూడకము. లక్ష్మణుడు తీవ్రముగా పెరిగిపోయిన కోపముతో దీనముగా మాట్లాడుతున్న అన్నగారిని చూచి సుగ్రీవుని విషయం నందు తీవ్రమైన ఆలోచన చేశాను. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండ ముప్పైవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.